Welcome to Gani D S C. ఇప్పుడు మనము స్వపరిపాలనకు సంబంధించినటువంటి బిట్ బ్యాంక్ను ఒకసారి చూద్దాం. తెలుగు అకాడమీ వారిది. ఫస్ట్ ప్రశ్న చూడండి, ఆంధ్రప్రదేశ్లో పంచాయతీలు ఎన్ని అంచెల్లో ఉన్నాయి అని అన్నాడు. ఎన్ని అంచెలు? మూడు అంచెలు ఉన్నాయి అనే విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. ఒకటి. రెండోది ఏంది? గ్రామ పంచాయతీ యొక్క పంచాయతీ వార్డు మెంబర్లు కావటానికి వయసు ఎన్ని సంవత్సరాలు ఉండాలి అన్నాడు. ఇరవై ఒక్క సంవత్సరాలు వయసు నిండి ఉండాలి అనే విషయాన్ని మనము గుర్తుంచుకోవాలి. మరొక ప్రశ్న నెక్స్ట్ మనకేంటి మూడో ప్రశ్న ఏంది? ఓటర్లుగా మారటానికి వ్యక్తికి ఉండవలసిన వయసు ఎన్ని సంవత్సరాలు అని అన్నాడు. ఎన్ని సంవత్సరాలు? పద్దెనిమిది సంవత్సరాలు. నెక్స్ట్ నాలుగో ప్రశ్న, గ్రామ పంచాయతీలో మహిళలకు రిజర్వేషన్ ఎంత శా ఎంత వంతు అని అన్నాడు. ఎంత వంతు? ఒకటి బై మూడు వంతు అనే విషయం మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ మరొక ప్రశ్న, నాలుగో ప్రశ్న చూడండి. ఐదో ప్రశ్నకి వెళ్ళిపోదాం మనము. ఇప్పుడు ఐదో ప్రశ్నలో ఏమున్నదో ఒకసారి చూడాలి. సో ఇక్కడ ఐదో ప్రశ్నలో ఉన్నటువంటి మరొక అంశం ఏంటంటే, గ్రామ పంచాయతీ పదవీ కాలం సాధారణంగా ఇన్ని ఎన్ని సంవత్సరాలు ఉంటుంది? ఎన్ని సంవత్సరాలు ఉంటుందంటే ఐదు సంవత్సరాలు ఉంటుంది. నెక్స్ట్ ఆరో ప్రశ్న, పంచ్ సర్పంచ్ డాష్ ద్వారా ఎన్నికవుతాడు అని అన్నాడు. దేని ద్వారా ఎన్నికవుతాడు అని అంటే గ్రామ ఓటర్ల చేత ఎన్నికవుతాడు. మరొక ప్రశ్న, ఏడో ప్రశ్న చూడు, గ్రామ పంచాయతీకి అధిపతి ఎవరు అని అన్నాడు. సో నాలుగు అనేది సరైన సమాధానము సర్పంచ్ అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఎనిమిదో ప్రశ్న చూడండి, సర్పంచ్ లేని సమయంలో ఎవరు సర్పంచ్ విధులు నిర్వహిస్తారు అని అన్నాడు. ఎవరు నిర్వహిస్తారు? ఉప సర్పంచ్. నెక్స్ట్ మనకు మరొకటి ఎనిమిదో ప్రశ్న చూడండి, తొమ్మిదో ప్రశ్నకి వెళ్ళిపోదాము. మీకు రేషన్ కార్డు కావాలంటే మీరు డాష్ ముందు సమస్యలను తెలియ లేవనెత్తాలి అని అన్నాడు. సో అంటే ఎక్కడ? గ్రామ సభ అందు. ఎక్కడ? ఏ సభ? గ్రామ సభ అందు లేవనెత్తాలి అని అన్నాడు. ప్రశ్న లేవనెత్తాలి సమస్యను. పదో ప్రశ్న, ఎన్నికలు ఎన్ని సంవత్సరాలకు ఒకసారి జరుగుతాయి అని అన్నాడు. ఎన్ని సంవత్సరాల కంటే జరుగుతాయి అని అంటే రెండు ఐదు సంవత్సరాలకు ఒక్కసారి జరుగుతాయనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ పదకొండో ప్రశ్న, గ్రామ సభ సభ్యులు. గ్రామ సభ సభ్యులు ఎవరు? గ్రామంలోని ఓటర్లందరూ కూడా గ్రామ సభకు సభ్యులే కదా. నెక్స్ట్ మరొక ప్రశ్న, పంచ పన్నెండో ప్రశ్న, పంచాయతీ ఎన్నికలలో పోటీ చేయడానికి కనీస వయసు కనీస వయసు ఎంత అని అన్నాడు. రెడీ ఓకేనా? ఇప్పుడు మనకు ఎన్ని సంవత్సరాలు అన్నాడు? ఇరవై ఒక్క సంవత్సరాలు అనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. మరియు పదమూడో ప్రశ్న ఒకసారి చూడండి, ఇది గ్రామ పంచాయతీ బాధ్యత కాదు అని అన్నాడు. అంటే గ్రామ పంచాయతీ బాధ్యత కాదు అని అన్నాడు. ఓకేనా?
ఇప్పుడు ఓటర్ల నమోదు అనేది గ్రామ పంచాయతీ బాధ్యత కాదు. ఓకేనా? రైట్. నెక్స్ట్ మనకు పద్నాలుగో ప్రశ్నకి వెళ్ళిపోదాం. పద్నాలుగో ప్రశ్న ఒకసారి చూద్దాం. ఓకేనా? పంచాయతీ సమావేశం జరగటానికి ఉండవలసిన కోరం ఎంత అని అన్నాడు. కోరం అడిగాడు ఇక్కడ. ఓకేనా? కోరం ఎంత అంటే ఒకటి బై రెండు వంతు కోరం ఉండాలి. సో ఇప్పుడు ఒకటి బై రెండు వంతు అనేది మనకు సరైన సమాధానం అనే విషయాన్ని మనం చెప్పుకోవచ్చు. ఓకేనా? రైట్. నెక్స్ట్ మనకు పదహైదు ప్రశ్న, ఆంధ్రప్రదేశ్లోని పురా పురాతన మున్సిపాలిటీ ఏదంటే వెరీ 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 ఇంపార్టెంట్, ఇది భీమిలి. పదహారో ప్రశ్న, ఈ మున్సిపాలిటీ ఆంధ్రప్రదేశ్లో నూట యాభై వార్షికోత్సవాన్ని జరుపుకుంది అని అన్నాడు. ఏది? భీమిలి అనే విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. మరి పదిహేడు ప్రశ్న, గ్రామ సచివాలయం వలె పట్టణ ప్రాంతంలోని ప్రతి వార్డులోని డాష్ స్థాపించబడ్డాయి అని అన్నాడు. ఏంటివి? వార్డు సచివాలయాలు అని అనే విషయం మనం గుర్తుంచుకోవాలి. అండ్ లాస్ట్ ప్రశ్న ఒకసారి మనం చూసినట్లయితే పద్దెనిమిదో ప్రశ్న, మున్సిపల్ కార్పొరేషన్ అధిపతి ఎవరు అని అన్నారు. మున్సిపల్ కార్పొరేషన్కి అధిపతి ఎవరు అని అంటే రైట్, ఓకేనా, మేరే కదా. కాబట్టి ఇవి పద్దెనిమిది ప్రశ్నలు. యా అక్కడున్న దాంట్లో ఉన్న ఇరవై నాలుగు ప్రశ్నలు, ఈ పద్దెనిమిది ప్రశ్నలు హండ్రెడ్ పర్సెంట్ మీకు బిట్ అవుతాయి. జాగ్రత్తగా చదవండి.